శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. తన తల్లి అయినటువంటి వినతకు దాస్యముక్తిని కలిగించడానికి సిద్ధపడ్డాడు ఆ గరుత్మంతుడు. దానికి కారణం ఏంటంటే తన యొక్క సవతి అయినటువంటి కద్రువ అనేటటువంటి ఆమె వలన ఈ గరుత్మంతుని తల్లి అయినటువంటి వినతకు అటువంటి దాస్యము కలిగింది. దానికి కారణం వారిద్దరూ కూడా ఒకసారి వాదులాడుకుంటూ ఆ కద్రువ తన యొక్క దుశ్చర్యతోటి ఈ వినతను తన యొక్క దాసిగా చేసుకున్నది. అది ఎలాగంటే ఈ కద్రువ యొక్క సంతానం అంతా కూడా నాగులు, అంటే సర్పజాతి. అటువంటి సర్పజాతికి తల్లి అయినటువంటి ఈ కద్రువ కొంచెం దుష్ట స్వభావాన్ని కలిగి ఉంది. ఆమె ఏ రకంగా అయినా సరే ఈ నారాయణుడి యొక్క వాహనాన్ని వాహనంగా మారినటువంటి గరుత్మంతుడు, దానివలన విశేషమైనటువంటి శక్తిని కలిగినటువంటి ఈ వినత పట్ల ద్వేషాన్ని కలిగి ఆ వినతను తను దాసిగా చేసుకోవాలని ఒక దుష్టమైనటువంటి ఆలోచనతోటి ఆవిడతోటి ఒక వింత వాదనని తీసుకొచ్చింది. అదేంటంటే ఆ సూర్యభగవానుడి యొక్క వాహనమైనటువంటి ఆ రథమునకు కలిగినటువంటి శ్వేతాశ్వములు నల్లగా ఉంటాయి అనేటటువంటి వాదనని ఈవిడ తీసుకొచ్చింది. అయితే వినత మాత్రం వాటి పేరే శ్వేతాశ్వములు కాబట్టి అవన్నీ కూడా తెల్లనివి అని చెప్పి ఈవిడ వాదించింది. అయితే సర్పజాతికి చెందినటువంటి ఈ కద్రువ, రేపు ఉదయం నీకు నేను అన్నదాన్ని నిరూపిస్తాను, నేను కనుక ఈ అశ్వములు నల్లనివైతే నువ్వు గెలిచినట్లు మన పందెంలో, అవి కనుక నల్లనివి అని చెప్పి నేను నిరూపిస్తే కనుక నువ్వు నాకు దాస్యమును చేయవలసి ఉంటుంది, నువ్వు నాకు దాసిగా మారవలసి ఉంటుంది అని చెప్పి ఈవిడ ఆవిడతో ఒక పంతాన్ని, ఒక పందాన్ని ఏర్పరచుకుంది. అలా ఏర్పరచుకున్నటువంటి ఈ కద్రువ తన యొక్క పిల్లలైనటువంటి ఈ సర్పజాతిని ఆదేశించింది. మీ అందరూ కూడా ఆ సూర్యుని యొక్క రథసారథులైనటువంటి ఆ రథ రథాన్ని పూనినటువంటి ఆ అశ్వములు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూతో కూడా మీరు చుట్టుకుని వాటిని నల్లనివి అనేటటువంటి భ్రాంతిని కలిగించవలసి ఉంది. అది నా కోరిక. కాబట్టి మీ అందరూ కూడా ఆ గుర్రాలన్నీ కూడా మీ చేత చుట్టబడి నల్లగా కనిపించేలాగా చేయమని చెప్పి ఆజ్ఞ వేసింది. అయితే దీనికి ఒప్పుకోనటువంటి సర్పాలన్నింటినీ కూడా ఈవిడ తీవ్రంగా శపించింది. అదేంటంటే, నా ఆజ్ఞను పాటించినటువంటి మీ అందరూ కూడా మరణిస్తారు అనేటటువంటి ఒక శాపాన్ని ఈవిడ ఇచ్చింది. దాంతో భయపడిపోయినటువంటి కొన్ని నాగులు, తక్షకుడు మొదలైనటువంటి సర్పజాతి అంతా కూడా తల్లి చెప్పినటువంటి దాన్ని చేయట చేయటానికి సిద్ధపడ్డాయి. ఏ సర్పాలైతే దీన్ని ఈ ఆజ్ఞను పాటించలేదో ఆ సర్పజాతి అంతా కూడా సర్పయాగంలో వారందరూ కూడా మరణించవలసి వచ్చింది అని చెప్పి మనకి మహాభారతంలో తెలియజేయబడుతుంది. అలాగే తల్లి ఆజ్ఞను పాటించినటువంటి ఈ నాగులన్నీ కూడా ఆ అశ్వం యొక్క తోక భాగాన్ని చుట్టుకుని ఉండటం, తోక భాగాన్ని చూసినటువంటి ఈ వినత కద్రువే తన యొక్క మాట ప్రకారం నెగ్గింది అని చెప్పి ఒప్పుకోవడంతో తాను ముందు వాళ్ళిద్దరూ ఏర్పరచుకున్నటువంటి షరతు ప్రకారం ఈవిడ ఆవిడికి దాస్యం చేయవలసి వచ్చింది. అయితే గరుడు ఆమెకు వాహనం వాహనం విష్ణువుకి వాహనం అయిన తర్వాత ఆవిడ ప్రియమైనటువంటి కోరికను ఏదైనా తెలియజేయమని చెప్పి అడిగినప్పుడు తనకు దాస్య విముక్తిని కలిగించవలసిందిగా కోరుకున్నప్పుడు దానికి సిద్ధపడినటువంటి గరుడు ఆ తల్లి యొక్క దాస్యాన్ని నుండి విముక్తి చేయటానికి సిద్ధపడి ఎవరి వల్ల అయితే ఈ తల్లికి అంటే వినతకు దాస్యం అనేటటువంటిది కలిగిందో ఆ కద్రువ దగ్గరికి వెళ్ళి ఆమెను అడిగాడు, అమ్మా, నా తల్లిని దాస్యముక్తిని కలిగించాలనేటటువంటి కోరికతో నేను మీ దగ్గరికి వచ్చాను. మీరు మీకు ఇష్టమైనటువంటి దాన్ని తెలియజేయండి. నేను ఏమి చేస్తే నా తల్లికి దాస్యత పోతుందో ఆ ప్రకారంగా నేను చేస్తానని చెప్పి చెప్పిన తర్వాత ఆవిడ నాకు దాస్యముక్తి కనుక కలగాలంటే దేవతలకు ఆహారమైనటువంటి అమృతాన్ని నాకు తెచ్చివ్వాలి అని చెప్పి ఆవిడ తన యొక్క అభీష్టాన్ని తెలియజేసింది. వెంటనే అమృతాన్ని తెచ్చి ఆ కద్రువుకి ఇచ్చినటువంటి కార్యాన్ని సాధించడానికి సిద్ధపడినటువంటి ఈ గరుత్మంతుడు విష్ణువుని ఆశ్రయించాడు. విష్ణువు ఈ అమృతాన్ని సాధించాలంటే ఇంద్రునితో మైత్రి చేసుకోవాలి, కాబట్టి నా మాటగా చెప్పి ఆ ఇంద్రునితో మైత్రిని చేసుకుని దాన్ని సాధించు అని చెప్పి గరుత్మంతుడికి చెప్పాడు. వెంటనే ఇంద్రుడితో మైత్రిని చేసుకున్నటువంటి గరుత్మంతుడు తన యొక్క అభిష్టాన్ని తెలియజేసి, తన యొక్క కష్టాన్ని తెలియజేసి, ఎలా అయినా సరే తల్లికి దాస్యముక్తి కలిగించాలంటే అమృతాన్ని కావాలి కాబట్టి అమృత భాండాన్ని తనకు ఇవ్వమని చెప్పి ఇంద్రుణ్ణి అర్థించాడు. మిత్రుని కోరిక ప్రకారం అమృతాన్ని ఇచ్చినా ఆ అమృతాన్ని కనుక ఇప్పుడు ఆ కద్రువ ఏదో ఒక మళ్ళీ ఆవిడ తన స్వలాభం కోసం ఉపయోగించుకుంటుంది. అలా ఉపయోగించుకుంటే కనుక దానివల్ల అనర్థాలు జరుగుతాయని చెప్పి గ్రహించినటువంటి ఈ ఇంద్రుడు కద్రువ చెంతకు చేరినటువంటి అమృత భాండాన్ని మార్చి అక్కడ విషాభాండాన్ని ఉంచాడు. అయితే ఎప్పుడైతే తనకి ఆ వినత యొక్క కుమారుడైనటువంటి గరుత్మంతుని వల్ల అమృతభాండం దొరికిందో వెంటనే ఆ వినతను దాస్యముక్తురాల్ని చేసినటువంటి ఈ కద్రువ ఈ అమృతభాండం నుంచి విషాభాండంగా మారినటువంటి విషయాన్ని తెలియక ఆ విషాభాండాన్నే తన యొక్క పిల్లలకి ఇస్తూ, మీ నాలుగు తరాలు కూడా ఈ భాండంలోని అమృత బిందువుల వల్ల అమరులై అమరులైపోతారు, మీ అందరూ కూడా మరణం లేనటువంటి వాళ్ళు అయిపోతారని చెప్పి వాటికి ఆహారంగా దాన్ని అందించింది. ఆ సంగతి తెలియనటువంటి సర్పాలన్నీ కూడా ఆ విషబిందువుల్నే అమృత బిందువులుగా స్వీకరించడం, ఆ రకంగా ఈ సర్పాలన్నీ కూడా విషాన్ని కలిగి ఉండటం అనేటటువంటిది అక్కడి నుంచి విషాలకి ఒక వరంగాను అలాగే అందరికీ కూడా శాపంగాను తయారైంది. అయితే దేవేంద్రుడు ఈ రకంగా తనకి మేలు చేశాన మేలు చేశాడనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి ఆ గరుడు ఇతర ఆహారాల జోలికి వెళ్లకుండా ఏ విషాన్నైతే ఈ సర్పాలన్నీ కూడా స్వీకరించాయో అదే తన యొక్క ఆహారంగా భావించి అటువంటి దుశ్చర్యకు పాల్పడినటువంటి ఆ కద్రు యొక్క సంతానాన్ని భక్షించడం అనేటటువంటిది అప్పటి నుంచి మొదలుపెట్టాడు. అలాగే తన యొక్క స్వార్థం కోసం ఆ అశ్వాలన్నింటినీ కూడా నల్లగా మార్చేటటువంటి పనికి పూనుకొనమని చెప్పి దానికి ఒప్పుకోనటువంటి తన యొక్క కుమారులకే, తన యొక్క పుత్రులకే, తన యొక్క సంతతికే మరణిస్తారు అనేటటువంటి శాపాన్ని ఇచ్చినటువంటి ఆ కద్రువ యొక్క కర్మ వలన, అలాగే ఆ ఆవిడకు ఉన్నటువంటి అటువంటి ఆ స్వభావం చేత సర్పాలకు కూడా వాటి పిల్లల్ని అవే తినేసేటువంటి ఒక అలవాటుగా మారిపోయింది. అందుకే సర్పాలు వాటి పిల్లల్ని అవే భక్షించడం అనేటటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ రకంగా దుష్టకార్యానికి ఏ నాగులైతే సహకరించాయో వాటన్నిటికీ శిక్షగా వాటిని ఆహారంగా స్వీకరించేలాగా ఈ గరుత్మంతుడు ఇంకా వాటిని తినడం మొదలుపెట్టాడు. అలాగే సర్పజాతంతా కూడా ఆ సర్పయాగంలో మరణించింది. తక్షకుడు మొదలైనటువంటి సర్పములు మాత్రమే, అంటే కొన్ని సర్పాలు మాత్రమే మిగిలాయని చెప్పి కూడా మనకి మన పురాణాలు మనకి తెలియజే చేయబడుతున్నాయి తెలియజేస్తున్నాయి. ఈ రకంగా తన తల్లి అయినటువంటి వినత యొక్క కోరికను తీర్చి ఆవిడికి దాస్య విముక్తిని కలిగించినటువంటి గరుత్మంతుడు తిరిగి ఆ శ్రీహరికి సేవ చేయటానికి కోసం శ్రీహరి వాహనంగా ఆ వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అటువంటి ఈ గరుత్మంతుని యొక్క చరిత్ర ఏదైతే ఉందో ఇది పరమ పావనమైనటువంటిది, పాప పరిహారాన్ని చేసేటటువంటిది, ముక్తిదాయకమైనటువంటిది అని చెప్పి పద్మపురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి ఈ గరుడుని యొక్క చరిత్రకి ఫలశ్రుతిగా మనకి చెప్పబడింది.
ఇంకా బ్రహ్మదేవుడు నారదునికి ఈ విషయాలన్నీ కూడా చెప్తూ, గరుత్మంతుని చేత విసర్జింపబడినటువంటి ఈ మిలేచ్ఛులు ఇతర జాతుల వారందరూ కూడా మళ్ళీ తిరిగి అన్ని దిశలందు కూడా వృద్ధి చెంది వాళ్ళందరూ కూడా జీవిస్తుండగా గరుత్మంతుని చేతే విసర్జింపబడినటువంటి బ్రాహ్మణుడికి కూడా జ్ఞానమైంది, జ్ఞాన జ్ఞానోదయమైంది. తాను ఎవరినైతే విసర్జించమని కోరుకున్నాడో వాళ్ళందరితో తాను సాహచర్యం చేసినా కూడా నేను దుష్ట సాంగత్యాన్ని చేశాను. కశ్యప ప్రజాపతి అందుకే వారందరినీ కూడా భక్షించమని చెప్పి గరుడునికి చెప్పినా మళ్ళీ నేను వాళ్ళందరినీ కూడా నేను మళ్ళీ తిరిగి పునర్జీవితం చేశాను. కాబట్టి నేను కూడా వాళ్ళతో సాన్నిహిత్యం చేయటం వల్లనే మళ్ళీ లోకానికి ఇంత తీరనటువంటి అపకారం జరిగింది. కాబట్టి నేను కూడా నేను చేసినటువంటి కర్మకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పే ఉద్దేశంతో మళ్ళీ తిరిగి కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి నాకు ఏదైనా హితకరమైనటువంటి బోధన చెయ్యి, ఎందుకంటే అనేక మంది మ్లేచ్ఛులందరూ కూడా మళ్ళీ నా వల్ల తిరిగి ఉద్భవించారు. కాబట్టి నువ్వు ఏదైనా నాకు హితకరమైనటువంటి విషయాన్ని చెప్పు, నేను దాన్ని తప్పకుండా ఆచరిస్తాను అని చెప్పి చెప్పిన తర్వాత చాంద్రాయణాది వ్రతాలన్నింటినీ కూడా చేస్తూ ఉపవాసాలని తీర్థస్నానాల్ని చేస్తూ నీ పాపాలని ప్రక్షాళన చేసుకోవాల్సింది అని చెప్పి కశ్యప ప్రజాపతి చెప్పిన తర్వాత తప్పకుండా అవన్నీ కూడా మోక్షదాయకం అవుతాయి, కాబట్టి మీరు చెప్పినట్లుగా వాటన్నిటినీ కూడా ఆచరిస్తానని చెప్పి తిరిగి ఆయన తీర్థస్నానాలు చేస్తూ ఉపవాసాలు అలాగే ఆచారాలని పాటిస్తూ చాంద్రాయణాది వ్రతాలన్నింటినీ కూడా చేస్తూ తన యొక్క బ్రాహ్మణ్యాన్ని తిరిగి సిద్ధింపజేసుకున్నాడు. కాబట్టి బ్రాహ్మణ్యం అనేటటువంటిది కేవలం సదాచారం వలన మాత్రమే కలుగుతుంది. అంతేకాకుండా సత్కర్మల వలన మాత్రమే దాన్ని సిద్ధింపజేసుకోగలుగుతారు. అలాగే పాపకార్యాలని చేసినా మళ్ళీ ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా సత్కర్మల ద్వారా దాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అందువల్ల సదాచారణ వర్తనం అనేటటువంటి దాని వలన పుణ్యం అనేటటువంటిది అనుదినం కూడా వృద్ధి చెందుతుంది. దురాచారాలని పాటించడం వలన క్షణక్షణం కూడా క్షీణిస్తుంది. అందువల్లే బ్రాహ్మణుల్ని పూజించేటటువంటి వాళ్ళకి స్వర్గప్రాప్తి అనేటటువంటిది ఎలా కలుగుతుందో, వారిని హింసించేటటువంటి వాళ్ళకు కూడా అనేకమైనటువంటి దుర్గతులు కూడా ప్రాప్తిస్తాయి అని చెప్పి అన్న తర్వాత మళ్ళీ నారదుడు ఆ బ్రహ్మగారిని ప్రశ్నించాడు. సరే, సద్గతుల గురించి విన్నాను, మరి దుర్గతుల మాట ఏంటి, ఎటువంటి దుర్గతులను వాళ్ళు పొందుతారు అని చెప్పి అన్న తర్వాత దాని గురించి మళ్ళీ బ్రహ్మగారే వివరిస్తూ, బ్రాహ్మణుల్ని అవమానించిన, అనాదరణగా చూసినా, అలాగే వారికి ఏమీ కూడా దానం ఇవ్వకుండా వారిని తరిమి వేసినా వాళ్ళకి నరకప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా అనేకమైనటువంటి నీచ జన్మలు అనేటటువంటివి కలుగుతాయి. గోవు బ్రాహ్మణుడు ఇద్దరు కూడా సదా పూజింపబడినటువంటి వారు. అందువలన ఎవరైనా సరే బ్రాహ్మణుణ్ణి నిందించటం కానీ వారిని శిక్షించడానికి కానీ పూనుకుంటే కనుక వారికి అనేక రకాలైనటువంటి పాపాలు కలుగుతాయి. అలాగే వేదాధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణుణ్ణి ఎవరు కూడా నిందించకూడదు. అలా నిందించినటువంటి వాళ్ళు కీటకాది జన్మాలన్నింటినీ కూడా పొందవలసి వస్తుంది. అలాగే సద్బ్రాహ్మణుడి యందు దోషాన్ని వెదికిన, ఆ బ్రాహ్మణుడి యొక్క సొత్తుని అపహరించిన ఏడు తరాల పాటు వారు ఆ పాపాలను అనుభవించవలసి వస్తుంది. అలాగే బ్రాహ్మణ సొత్తుని అపహరించడం అనేటటువంటిది అది అత్యంత ప్రమాదకరమైనటువంటిది. అది విషములలో కల్లా ప్రమాదకరమైనటువంటి విషము కాబట్టి అది చేటు చేస్తుంది వారికి. అలాగే గురుభార్యని, గురువు యొక్క పత్నిని సంగమ గురువు పత్నితో గురుపత్నితో సంగమించిన, లేదంటే ఇతర స్త్రీలతో సంపర్కాన్ని పెట్టుకున్నా వారు రౌరవాది మహానరకాలన్నింటినీ కూడా వాళ్ళు అనుభవించవలసి వస్తుంది అని చెప్పి అన్న తర్వాత బ్రహ్మహత్యా దోషము బ్రాహ్మణులందరికీ కూడా సమానంగానే వర్తిస్తుందా, దానిలో మళ్ళీ ఏమైనా వ్యత్యాసాలు ఉన్నాయా అని చెప్పి నారదుడు అడిగిన దానికి బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు. బ్రాహ్మణుణ్ణి హింసించడం వలన తప్పకుండా బ్రహ్మహత్యా దోషం అనేటటువంటిది కలుగుతుంది. కానీ సందర్భాన్ని బట్టి తీవ్రతలో అధికము అల్పము అనేటటువంటి తేడా ఉంటుంది. దైవ చింతనాపరుడైనటువంటి వాడిని, సద్బ్రాహ్మణుణ్ణి ఎవరు పీడించినా కూడా అది తప్పకుండా బ్రహ్మహత్యా దోషమే అవుతుంది. అయితే ఎవరైనా సరే ఒక సద్బ్రాహ్మణుణ్ణి నిందించడం వల్ల కానీ, వాళ్ళకి అపకారం చేయటం వల్ల కానీ అతను ఏడుస్తూ ప్రాణాలని కనుక వదిలిపెట్టినా వాళ్ళకి బ్రహ్మహత్యా దోషమే కలుగుతుంది. అటువంటి వారికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. దానికి ఉదాహరణగా దశరథ మహారాజునే తీసుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఒక బ్రాహ్మణుణ్ణి పొరపాటున చంపివేయటం వల్ల ఆ పిల్లవాని యొక్క తల్లిదండ్రులు ఏడుస్తూ వారు కూడా ప్రాణాలను వదిలిపెట్టడం వదిలేయటం వలన చివరికి రాముడి గురించే తలుస్తూ ఆయన కూడా ప్రాణాలని వదిలేయటం జరిగింది. అలాగే బ్రహ్మజ్ఞానుల్ని, యతీశ్వరుల్ని, యోగి పుంగవుల్ని ఎవరిని బాధించినా కూడా బ్రహ్మహత్యా పాతకం అనేటటువంటిది కలుగుతుంది. అయితే గర్భంలో ఉన్నటువంటి శిశువుని కానీ, వ్యాధితో ఉన్నటువంటి గురువుని కానీ వీరిని చంపినా కూడా బ్రహ్మహత్యా పాతకం అనేటటువంటిదే కలుగుతుంది. అయితే ఆరు విధాలైనటువంటి దుష్కర్మలు చేసినటువంటి బ్రాహ్మణుడినైనా సంహరించినప్పుడు కానీ, నిందించినప్పుడు కానీ, శిక్షించినప్పుడు కానీ ఎటువంటి బ్రహ్మహత్యా దోషం అనేటటువంటిది కలగదు. అది ఏ సందర్భంలో అంటే ఆ బ్రాహ్మణుడు కనుక ఇతరుల యొక్క భూమిని కానీ వారి యొక్క సంపదను కానీ తన వశం చేసుకోవటం కానీ, అలాగే ఇతరుల యొక్క భార్యలను తను వశం చేసుకోవటం కానీ, ఇతరుల యొక్క ఆహారాన్ని కాజేసి తను తినేటప్పుడు కానీ, అలాగే నిద్రిస్తున్నటువంటి వారిని చంపినప్పుడు కానీ, గృహదహనాలకి విషం పెట్టి చంపాలని చూడటం కానీ, ఇటువంటి పనులు చేస్తున్నటువంటి బ్రాహ్మణుణ్ణి చంపినా కూడా, అంటే ఆ బ్రాహ్మణుడిని శిక్షించినా కూడా అది బ్రహ్మహత్యా పాతకం అవదు అని చెప్పి చెప్తూ ఉన్నాయి. ఇందుకు ఉదాహరణగా మనం అశ్వత్థామ వారిని వారిని తీసుకోవచ్చు. అలా శిశువులందరినీ కూడా నిద్రిస్తున్నటువంటి సమయంలో అశ్వత్థామ సంహరించడం వల్లనే ఆయనకి తీవ్రమైనటువంటి శాపాన్ని ఆ కృష్ణ భగవానుడు ఇవ్వటం దీనికి ఒక ఉదాహరణ. అలాగే ప్రభువుని కానీ తండ్రిని కానీ చంపటానికి వెనకాడినటువంటి వాడు, అటువంటి వాడిని ప్రోహ ప్రోత్సహించినటువంటి వాడు అతను బ్రాహ్మణుడైనప్పుడు కానీ అతను దుశ్చర్యలు చేసినటువంటి వాడుగానే పరిగణింపబడతాడు. అలాగే వినోదం కోసం ఇతరుల్ని నిందించేటటువంటి వాడు, ఇతరుల్ని పీడించేటటువంటి వాడు అతను బ్రాహ్మణుడైనప్పటికీ కూడా అతన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవలసినటువంటి అవసరం లేదు. అతన్ని శిక్షించినా కూడా ఎటువంటి బ్రహ్మహత్యా దోషం అనేటటువంటిది కలగదు. ఈ ముల్లోకాల్లో కూడా బ్రాహ్మణుడికి గోవుకి సమానమైనటువంటి వారి లేనే లేరు. అటువంటి వారిని హింసించడం కానీ, శిక్షించడం కానీ, నిందించడం కానీ పాపం అని చెప్పబడింది. అయితే అటువంటి బ్రాహ్మణులే కొన్ని దుశ్చర్యలు చేసినా కూడా వారిని వధించడం వలన ఎటువంటి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోకూడదు, చుట్టుకోదు అని చెప్పి కూడా మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి అని చెప్పి పద్మపురాణ అంతర్గతంగా సాక్షాత్తు బ్రహ్మగారే ఆ నారదుడికి చెప్పినటువంటి సంవాద రూపంలో తెలియజేయబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.